రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి phone tapping case వ్యవహారంలో రోజుకో విషయం వెలుగులోకి వస్తూ ఉంది. కేవలం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలదే phone tap చేశారు అంటూ ఇన్ని రోజులు అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకుల phone tap అయిందని, షర్మిల గారిది కూడా phone tap అయిందని, ఇప్పుడు vijaysai Reddy phone tap అయిందన్న విషయం కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఫోన్ ట్యాపింగ్కి కాదేది అనర్హం అన్నట్లుగా తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ప్రవర్తించారన్నట్లుగా కొన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, phone tapping case వ్యవహారంలో రోజుకో విషయం వెలుగులోకి వస్తుంది. తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకుల ఫోన్లు అలాగే సినీ సెలబ్రిటీల ఫోన్లు మాత్రమే ట్యాప్ అయ్యాయని నిన్న మొన్నటి వరకు అందరూ భావించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల phone tap అయిన సంగతి కూడా ఈ మధ్య కాలంలో బయటపడింది. vijaysai Reddy phone tap చేయించాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఈరోజు బయటకు వస్తున్నటువంటి వార్త. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా?
అంటే ఇక్కడ తెలంగాణలో phone tapping, ఆంధ్రప్రదేశ్లో phone tapping. ఇక్కడ కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఈ phone tapping కేవలం తెలంగాణలోనే జరిగింది, అక్కడ ప్రభుత్వమే చేయించింది, అక్కడ ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ పదేళ్ళు అతనే phone tap చేసి ఆ సమాచారం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారంటున్నారు. ఇది వక్రీకరణ.
సార్
ఏది కేసీఆర్ పదేళ్లలో phone tapping అదొక ఎత్తు. ఆయన వన్ పాయింట్ ఓలో ట్యాపింగ్ బిగిన్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో phone tapping వార్తలు వెలుగులోకి వచ్చాయి. అప్పటి ఎన్నికలకు ముందు కూడా phone tapping జరిగిందని, తద్వారా జగన్మోహన్ రెడ్డి గెలుపుకి ఆయన సహాయపడ్డాడని, అంటే జగన్ ప్రభుత్వం ఏర్పాటులో phone tapping, లేకపోతే కేసీఆర్ రెండోసారి గెలుపులో phone tapping, వీళ్ళే ఎవరు, ఈ ప్రభాకర్ రావు, ఈ రాధాకిషన్ రావు, భుజంగరావు, లేకపోతే ఈ రకరకాలుగా ప్రణీత్ రావు.
ప్రణీత్ రావు.
అంటే ఈ ఇష్యూ ఏంటి ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అక్కడ phone tapping, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో. దానికి ఎవరో దాకా ఎందుకు, చంద్రబాబు రాసిన లేఖే అక్కడ నిదర్శనం. తన phone tapping అవుతోందని చెప్పి చంద్రబాబు రెండు వేల ఇరవైలో ప్రధాని మోడీకి లేఖ రాశారు. ఆయన ఎక్కడున్నారు? అమరావతిలో ఉంటున్నారు. మరి దానికి కేసీఆర్ ప్రభుత్వానికి ఏం సంబంధం? అంటే కేసీఆర్ సౌజన్యంతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్లు బిగిన్ చేశాడనేది వాస్తవం. అతనేంటి గతంలో పెగాసస్ అని, లేకపోతే ఇజ్రాయెల్ టెక్నాలజీ అని, ఐఏబి వెంకటేశ్వరరావు ఆయన సస్పెండ్ చేయటం, ఆయన ఐదేళ్ళు అసలు దీనిలోకి రాకపోవడం, విధుల్లోకి తీసుకోకపోగా రిటైర్మెంట్ రోజు ఆయన తీసుకున్నారు.
దాన్నే మళ్ళా అతను తన పరిపాలనలో వాడుకున్నాడు. చూసావా ఎంత గడుసువాడో జగన్మోహన్ రెడ్డి అంటే. ఇవాళ రోజుకొకళ్ళు ఏ phone tapping బయటకు వస్తున్న దాంట్లో నేను అడదాకా షర్మిల ఫోన్ అన్నారు, సుబ్బారెడ్డి దగ్గర ఆడియో కూడా ఉందన్నారు. షర్మిల ఏమంటోంది, సుబ్బారెడ్డిని వాళ్ళ ఎంక్వైరీకి పిలవమంటోంది. ఆయన దగ్గర ఆడియో ఉందా లేదా, నాకు వినిపించాడు, నేనే మాట్లాడాను, ఇప్పుడు ఆయన నాకు సంబంధం లేదనో ఏదో ట్వీట్ పెట్టాడు. ఒకవైపు షర్మిల అంత తీవ్రమైనటువంటి ఎలిగేషన్ చేస్తే నువ్వు ట్వీట్లో సమాధానం చెప్పడం ఏంటి? నాకు సంబంధం లేదు, అది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన అంశం అని అతను అంటాడు. నిన్న జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రెస్ మీట్లు అడిగారు ఒక రిపోర్టర్, షర్మిల ఈ విధంగా మాట్లాడుతున్నారంటే సమాధానం నేరుగా చెప్పాడా, డొంక ఏమైనా తిరిగిందా చెప్పు.
ఆయన ఏదైనా సరే డొంక తిరిగితే
అంటే మళ్ళీ తిప్పాడు డొంక. కాసేపు కిందకు చూస్తాడు, కాసేపు పైకి చూస్తాడు, ఏడవలేక నవ్వుతాడు. ఏమన్నాడు? షర్మిలమ్మ నా మీద ఉందా, ఎక్కడ, ఏ రాష్ట్రం, అది తెలంగాణ పొరుగు రాష్ట్రంలో జరిగిందని నాకేంటి సంబంధం అప్ప అంటాడు. చూసావా అసలు ఎలా తిమ్మిని బిమ్మిని చేస్తాడో. అసలు ఆ పాపం ఆ జర్నలిస్ట్ అప్పటికే భయపడినట్టున్నాడు. నేను అసలు ఈ ప్రశ్న అడిగితే ఇప్పుడు రేపొద్దున నన్ను మళ్ళీ రానివ్వరేమో అనుకున్నాడో ఏమో. అసలు అడగాల్సిన ప్రశ్న ఏంటి? ఇప్పుడు మన డిబేట్, ఇప్పుడు మన యొక్క వీడియో ఏది?
సరే.
జగన్మోహన్ రెడ్డిని ఆ జర్నలిస్ట్ ఏ ప్రశ్న అడిగి ఉండాలి? మీరే చేయించారా షర్మిల phone tapping, మీ సుబ్బారెడ్డి దగ్గర ఆడియో ఉందంట కదా అనే ప్రశ్న ఎందుకని అడగలేకపోయారు? అప్పటికే కరెంటు కట్ అయిందా?
బాత్రూమ్ గుర్తొచ్చింది.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి ఫోన్ ట్యాపింగ్లో? షర్మిల ఫోన్లు ట్యాపింగే కాదు, ఇవాళ అసలు తెలంగాణలో ఒక ఎంపీ అయితే పెళ్ళాం ఫోన్ కూడా ట్యాపింగ్ చేయించాడంట. అంటే వీళ్ళకి ఎంత అనుమానాలు అసలు. ఈ ట్యాపింగ్ను ఉపయోగించి ఒక మిషన్ అప్రోచ్లో జరిగింది. వాళ్ళందరి నంబర్లు ఏమని చెప్పారు? మావోయిస్టులకు సంబంధించిన నంబర్లు, మావోయిస్టులను వీళ్ళు దాచిపెడుతున్నారు, ఆశ్రయం ఇస్తున్నారు అని ఇచ్చిన నంబర్లలో ఒక ఎంపీ తన పెళ్ళాం నంబర్ కూడా చేర్చాడంటే ఆ పెళ్ళాం మీద అతనికి ఎంత అపనమ్మకం, ఈ చెల్లెళ్ళ మీద అన్నలకి ఎంత అపనమ్మకం. ఇంకోటి, అసలు vijaysai reddy phone tapping అన్నారు మీరు ఇందాక ఇంట్రోలో కూడా చెప్తూ. విజయసాయి రెడ్డి అద్దు కాదా జగన్మోహన్ రెడ్డి పైన తిరగబడింది?
ఓకే.
ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి నమ్మిన బంటుగా ఉన్న సాయిరెడ్డి ఎందుకు ఇప్పుడు ఇలా మారాడు? ఒకసారి ఆలోచించండి. అంటే విజయసాయిరెడ్డి జగన్ పైన విరక్తి ఎందుకు పుట్టిందంటావు? నీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసులో నీ మీద ప్రేమ ఇరిగిపోయింది అన్నాడు. కారణం ఇదే.
అంటే మనసులు ఇరగటానికి కారణం అనుమానాలు.
ఓకే.
జగన్ మీద విజయసాయిరెడ్డి అనుమానం అదేంటి, కేవలం మద్యం డబ్బుల్లో వాటాలు ఇవ్వకపోవడమే కాదు, నన్నే అనుమానిస్తావా, నా మీదే నిఘా పెడతావా, నా ఫోనే ట్యాపింగ్ చేస్తావా అంటూ విజయసాయిరెడ్డికి అది బరస్ట్ అయిన పరిస్థితి. ఇవాళ ఆ ఫోన్ ట్యాపింగే వీళ్ళ పతనానికి ప్రధాన కారణం.
ఓకే.
అంటే కేసీఆర్ త్రీ పాయింట్ ఓ మళ్ళా మూడోసారి గెలవాలనే ఉద్దేశంతో ఈ ట్యాపింగ్లు. అరే కాంగ్రెస్ లీడర్లయ్యే ఆరు వందల మంది ఫోన్లు ట్యాపింగ్ చేశారంట. పన్నెండు వందల ఫోన్లు మొత్తం ట్యాపింగ్ జరిగిందని అటు ప్రొడ్యూసర్సు, ఇటు సినిమా వాళ్ళు, సెలబ్రిటీసు, హీరోయిన్సు, లేకపోతే అటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, శ్రీధర్రావు phone tapping అన్నారు, లేకపోతే బంగారపు వ్యాపారులు వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్, దొంగ బంగారం నువ్వు కొంటున్నావంట కదా అని చెప్పి వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం, వసూలు చేసుకోవటం. అధికారులేమో వసూళ్లలో పడ్డారు phone tapping ద్వారా, నాయకులేమో వాళ్ళ యొక్క మళ్ళా గెలుపు కోసం ప్రత్యర్థుల phone tapping, Chandrababu phone tapping, Lokesh phone tapping, Vijaysai Reddy phone tapping, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్. నువ్వు మళ్ళా భారతీ మేడం ఫోన్ కూడా ట్యాపా అంటావు, నాకు తెలియదు, నన్ను అడగబాకు. భారతీ మేడం phone tapping అంటే అది నేనేం చెప్తాను, అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? కేసీఆర్ చేయడు.
Okay.
K C R Bharathi madam phone tapping చేయడం అనేది వాస్తవం.
Okay sir, thank you so much.